మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా, చేయవలసిన పనిని మర్చిపోయి వేరే పనిలో పడిపోవడం? సో నేనైతే ఈరోజు మార్నింగ్ అయితే షాప్కి వచ్చేసి చైన్స్ అయితే నేను ప్యాటర్న్స్లో అయితే సర్దుతున్నాను. ఎందుకంటే కస్టమర్స్ తీస్తారు తర్వాత సేమ్ పొజిషన్లో అయితే పెట్ దాన్ని అయితే మనం సేమ్ పొజిషన్లో అయితే ప్రతి చైన్ కూడా పెడతాము. అలా మొత్తం అయితే చైన్స్ సర్దుకున్న తర్వాత నాకు వన్ అవర్ తర్వాత అయితే గుర్తొచ్చింది, ఒక బల్క్ ఆర్డర్ అనేది మర్చిపోయాను. ముందు రోజు అయితే మన క్లయింట్ వచ్చేసి టెన్ చైన్స్ అయితే వాళ్ళకి రెగ్యులర్గా యూజ్ చేయడానికి ఇన్విజిబుల్ చైన్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. దాన్ని అయితే తర్వాత డే నైట్ అయితే మనం షిప్పింగ్ చేయాలి. సో నేనైతే మర్చిపోయాను ఆర్డర్ కోసం. దానికైతే గుర్తొచ్చింది ఆర్డర్ తీసుకున్నాం కదా చేయాలి అనేసి. సో నేనైతే స్టార్ట్ చేసేసాను. విజిబుల్ చైన్స్ అయితే మనకి టెన్ కలర్స్ అని అయితే అడిగారు. ఇవి కూడా సేమ్ ప్యాటర్న్స్ కాకుండా చిన్న చిన్న చేంజెస్ తో కావాలని రెగ్యులర్ గా యూజ్ చేయడం కోసం క్లయింట్ అయితే జస్ట్ మన షాప్ కి అయితే విజిట్ చేశారు. వాళ్ళ పాపకైతే షార్ట్ చైన్ కోసం అయితే మనకి షాప్ కి విజిట్ చేశారు. బట్ అక్కడ చూసిన ఇన్విజిబుల్ చైన్ అయితే ఆమెకు చాలా బాగా నచ్చేసింది. సో ఆమె ఒకసారి అయితే వేర్ చేసుకొని అయితే చూసుకున్నారు. తనకైతే సెట్ అయింది అనేసి అందులోనే ఆల్ కలర్స్ అయితే వాళ్ళు రెగ్యులర్ యూస్ కోసం అడిగారు. మన నాకైతే థర్టీ మినిట్స్ పట్టింది మొత్తం టెన్ చైన్స్ చేయడానికి.